ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయములో, ఈ మధ్యాహ్న కాల సమయములో మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే విధముగా ఈ ఫేస్బుక్, యూట్యూబ్ లైవ్ చూస్తూ ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా వందనాలు తెలియజేస్తుంటూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ప్రతి ఏటా కూడా క్రీస్తు సిలువ ధ్యానాలని, క్రీస్తు సిలువ శ్రమల గూర్చి మనం ప్రతి ఏటా ధ్యానం చేసుకుంటూ ఉంటాం. అయితే నలభై రోజులు అని చెప్పేసేసి ఆనాటి పెద్దలు చెప్పినప్పటి నుంచి మనం పాటిస్తూ ఉన్నాం. అందులో మరి మొదటి యొక్క శుక్రవారపు యొక్క ప్రార్థనలో మనం ఉండుట దేవుని కృప. కొన్ని సంఘాలు ఈ యొక్క శ్రమల ధ్యానం అనే పాటిస్తూ ఉంటారు, మరి కొంతమంది పాటించరు. అయినప్పటికీ కూడా మరి ఈ శిలువ శ్రమల విషయంలో పాటిస్తున్న వారు ఆచారంగా పాటిస్తే ప్రయోజనం లేదు. కానీ ప్రభువుకి దగ్గరగా ఉండాలని, ప్రభువులో ఇంకా బలము పొందుకోవాలన్న ఆశతో, ఆసక్తితో ఈ యొక్క ధ్యానాలలో కూర్చుంటే అది మనకి ఎంతగానో మేలు చేసేదిగా ఉంటూ ఉన్నది. అయితే ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు ప్రభు ఎదుట మనము నేర్చుకుందాం. ప్రియమైన వారులారా, ఈ నలభై దినాలు లేక ఈ ఈస్టర్ పండుగ వరకు జరిగేటటువంటి ఈ ప్రార్థనలలో ప్రతిరోజు లేక ప్రతి వారము కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ఆ ప్రకారం మనము ముందుకు వెళ్ళే వారిగా ఉండాలి. చూసినట్లయితే ప్రియ దేవుని జనాంగమా, ఆది కాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఒక్కసారి చూచుకుందాం. ఈ నలభై దినాలకి సాదృశ్యమైనటువంటి ఈ యొక్క వచనాన్ని మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం.
నలభై పగలును
నలుబది పగళ్ళును నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
నలభై రాత్రులు ప్రచండ వర్షము కురిసెను.
ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులకు షేమును హామును యాపేతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించినటువంటి యేసు క్రీస్తు ప్రభువా, మీ ఘనమైన నామమును బట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో వందనాలయం. ఈ ఏడవ తేదీ మూడవ మాసము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున మరి మధ్యాహ్న కాల సమయంలో నీ పాద సన్నిధిలో మేము నా తండ్రి మరి కూర్చుండుటకు మాకు మీరిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. ఆచారంగా కాక నా తండ్రి ఈ సమయాలలో మీ యొద్ద ప్రభువా ఇంకా కొన్ని విషయాలు నేర్చుకొని ప్రార్థనలో బలపడి మీకు నా తండ్రి అయా సమీపస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. మీ ఆలయాన్ని ప్రేమించి వచ్చిన వారిని బట్టి వందనాలు. అయా యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డలను బట్టి మీకు వందనాలు. కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నోవాహు కాలంలో ఈ నలభై దినాలు రాత్రులు పగలు భయంకరమైనటువంటి వర్షం రావడానికి గల కారణం ఏంటి? ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రపంచంలో మొట్టమొదటగా వచ్చినటువంటి ఈ ప్రచండమైనటువంటి వర్షము, అది కూడా నలభై పగుళ్ళు నలభై రాత్రులు కేవలం నోవాహు కాలంలోనే. మరి నోవాహు కాలంలో అటువంటిది దేవుడు ఎందుకు అనుమతించాడు? నోవాహు ఏమైనా ప్రార్థన చేస్తే వచ్చిందా వర్షము? లేకపోతే ఎవరైనా ఏదైనా పూజలు చేస్తే వచ్చిందా అంటే లేదు. అది కేవలము దేవుడు కుమ్మరించినటువంటి వర్షము, దేవుడు రప్పించినటువంటి జల ప్రళయము. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు దేవుడు ఆ నలభై దినములు ఆ యొక్క జల ప్రళయాన్ని రప్పించాడయా అంటే, ఇక్కడ చూస్తే ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. భూమి మీద భయంకరమైనటువంటి గొప్పది ఏముందయా అంటే నరులు చేసే చెడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నరుల యొక్క చెడు గొప్పదిగా ఎవరికి కనబడతా ఉందయ్యా అంటే దేవునికి కనబడతా ఉంటూ ఉంది ప్రియులారా. దేవునికి కనపడతా ఉంది. దేవునికి కనపడ్డప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆయన హృదయాన నొచ్చుకున్నట్లుగా ఆరో వచనంలో మనకి కనపడతా ఉన్నది. నొచ్చుకుంటూ ఉన్నాడు అనగా బాధపడుతూ ఉన్నాడు, వేదనకు గురవుతూ ఉన్నాడు. ఎందుకనంటే మనుషులు చేయించున్నటువంటి ఘోరమైనటువంటి పాపాలు, వాయా వరసలు లేకుండా ప్రవర్తించడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం, దేవునికి లోబడకుండా, దేవుణ్ణి గౌరవించకుండా, దేవుణ్ణి పూజించకుండా వారు జీవిస్తూ ఉంటూ ఉండగా దేవుడు ఎంతగానో హృదయాన నొచ్చుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. దాని పర్యవసనం ఏంటయ్యా అంటే అక్కడ రాయబడుతూ ఉన్న మాట ప్రియ దేవుని జనాంగమా, ఏడవ వచనములు అంటాడు,
అప్పుడు యెహోవా, నేను సృజించిన.
అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందున సంతాపము నొంది ఉన్నాను అని చెప్పేసేసి ఆయన ఎంతగానో ఎంతగానో బాధపడుతూ ఉంటూ ఉన్నాడు. అయితే నా ప్రియ దేవుని పిల్లలారా, నోవాహుతో ఏడో అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు నాలుగో వచనంలో, ఇంకను ఏడు దినములకు నేను నలుబది పగుళ్లను నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో. భూమి మీద ఏది ఉండకుండడానికి వీలు లేదు, ఉండకుండా తుడిచివేయువాడను నేనే. కారణం, నలభై దినాలు ఆ వర్షము ఎందుకు వచ్చింది, ఎందుకు తుడిచివేయబడతాయంటే నరుల యొక్క హృదయ తలంపులు చెడ్డవిగా ఉంటూ ఉన్నాయి. ప్రియులారా, పాపము చెయ్యాలని, దేవునికి విరుద్ధంగా జీవించాలని ఎక్కడ కలిగిందో తెలుసా? హృదయములోనే. అందుకే దేవుని వాక్యం రాయబడుతూ ఉంటుంది, అన్నిటికంటే బహు మోసకరమైనది ఏదైనా ఉన్నదా అంటే అది హృదయమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉంది. కావున నా ప్రియ దేవుని పిల్లలారా, హృదయములో ఉండవలసినది దేవుడు.
హృదయములో జరగవలసినది దేవుడి కార్యాలు. అలాంటిది సృష్టించినటువంటి దేవుణ్ణి, బ్రతికిస్తున్నటువంటి దేవుణ్ణి, అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తున్నటువంటి దేవుణ్ణి హృదయములో నుంచి నెట్టివేస్తూ ఉన్నారు. హృదయములో నుంచి తీసి పక్కకు త్రోసివేస్తూ ఉంటూ ఉండగా ఆ హృదయములో దేవునికి విరుద్ధమైనవి జరుగుతూ ఉన్నప్పుడు దేవుడే అనుకుంటూ ఉన్నాడు, నేను వీరిని ఈ భూమి మీద లేకుండా తుడిచివేయాలి అని అనుకొని, ప్రియ దేవుని జనాంగమా, ఆ కాలంలో ఉన్నటువంటి నీతిపరుడైనటువంటి నోవాహుకి, దేవుని కృపకు పాత్రుడైనటువంటి ఆ నోవాహుకి తెలియజేసినప్పుడు నోవాహు ఆయన మాట ఆలకించి ఒక ఓడను తయారు చేసుకుంటూ వచ్చాడు. ఒక ఓడను తయారు చేసుకుంటూ వచ్చాడు. అది ఎందుకు తయారు చేసుకున్నాడు అంటే కేవలం దేవుడు నోవాహుకు తెలిసిన తెలియజేసిన విధంగా నోవాహు దేవుని మాటకు లోబడి వారి ప్రాణాలను కాపాడుకోవడానికి ఆ ఓడను తయారు చేస్తూ వచ్చాడు. ఓడ తయారు చేయబడిన తర్వాత దేవుడు నోవాహు తెలియజేస్తూ వచ్చాడు, మరొక ఏడు దినాలలో నేను మీకు చెప్పినటువంటి ఈ ప్రచండమైనటువంటి ఈ యొక్క వర్షాన్ని నేను రప్పించబోతూ ఉన్నాను, జల ప్రళయం అనేది నేను కలగజేయబోతూ ఉన్నాను. కాబట్టి ఈ కొన్ని విషయాలలో నువ్వు ఈ పని చేయన్నప్పుడు ఆయన అన్ని చేస్తూ వచ్చి ఉండగా ఆ రోజు రానే వచ్చింది. నోవాహు నోవాహు కుటుంబం దేవుడు ఆజ్ఞాపించినవన్నీ కూడా నోవాహు ఆ ఓడలోనికి తీసుకునేవన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత తలుపు వేయబడ్డది, కీలు పొయ్యబడ్డది. ఆ పిదప ప్రియ దేవుని జనాంగమా, ప్రచండమైన వర్షము వస్తూ ఉన్నది. ఈ వర్షం దేనికి, ఈ జలప్రలయం దేనికి అని చూచినట్లయితే నోవాహు నోవాహు కుటుంబం అనగా దేవుని మాటకు లోబడిన వారు, దేవుని వాక్య ప్రకారం జీవించిన వారు, దేవునికి ఇష్టంగా బ్రతికిన వారు, దేవుణ్ణి గౌరవించేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు, దేవునికి విధేయత చూపినటువంటి నోవాహు నోవాహు యొక్క కుటుంబం ఆయన తెలియజేసిన విధంగా ఆ ఓడలోనికి వెళ్ళిన తరువాత ఎవరైతే ప్రభు మాటలు విని కూడా ప్రభువుకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవునికి విరుద్ధంగా జీవిస్తూ దేవుడి యొక్క హృదయాన్ని నొచ్చుకునే విధంగా ప్రవర్తిస్తూ దేవుడిచ్చినటువంటి సమయాన్ని వృధా చేస్తూ దేవుడిచ్చినటువంటి ఆయుష్ని వ్యర్థపరుస్తూ ఈ భూలోకంలో పెళ్లికి పెళ్లిళ్ళకి ఇచ్చుకొచ్చు, పిల్లల్ని కనుచు, వారికి కావలసిన విధంగా వారు జీవిస్తూ కలగజేసిన దేవుణ్ణి ఎవరైతే మరిచారో వారిని తుడుపెట్టడానికి ప్రభువు వర్షాన్ని కుమ్మరిస్తూ వచ్చాడు.
ఆ వర్షము చినికి చినికి గాలవైనట్టుగా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు ప్రియులారా, జ్ఞాపకం చేసుకోనండి. ఒకరోజు గట్టి వర్షం పడితేనే మనం ఇంట్లో నుంచి బయటికి రాలేం. ఒక వారం వర్షం పడదంటేనే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. అట్లాంటిది నలభై దినాలు పగలు రాత్రి మనకు పడే వర్షాలు ఉదయం పడ్డదంటే ఒక గంట వచ్చి వెళ్ళిపోతుంది, సాయంత్రం పడ్డదంటే వచ్చి వెళ్ళిపోతుంది, పూర్తి ఒక రోజు రాదు ఏనాడు కూడా. కానీ నలభై దినాలు అంత భయంకరమైన వర్షం ఎందుకు వచ్చిందయ్యా అంటే పంటలు పండించడానికి కాదు, జ్ఞాపకం చేసుకోనండి, నరుల యొక్క కష్టాలు తీరటానికి కాదు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి జల ప్రళయం, ఇది ప్రత్యేకమైనటువంటి వర్షము. దేనికయ్యా అంటే దేవునికి విరుద్ధంగా జీవించే వారిని తుడిచిపెట్టడానికి. ఎక్కడి నుంచి? ఈ భూమి మీద నుంచి. జ్ఞాపకం చేసుకోనండి నా ప్రియ దేవుని జనాంగమా, నోవాహు వాక్యం చెబుతా ఉంటుంటే ఏంటోలే ఆ పిచ్చోడు, ఆయన ఏదో దేవుడు చెప్పి చెప్పుకుంటూ పోతాడులే, పోనీలే మనకేముందిలే. నోవాహు చెప్తా ఉన్నాడు ఏమని? అమ్మా జలప్రలయం రాబోతుంది, అయా జలప్రలయం రాబోతుంది, దేవుని ఎరగకపోతే చచ్చిపోతారయ్యా, అది మీ ఇష్టం, ఎరగాలన్నా ఎరగకూడదన్నా మీ ఇష్టం నాయనా, కానీ ప్రళయం రాబోతా ఉంది. ఆ ప్రళయం నుంచి తప్పించబడాలంటే మీరు ప్రభువుని తెలుసుకోవాలి, ప్రభువుని అంగీకరించాలి. ప్రభువు చూపినటువంటి యొక్క ఓడలో ప్రవేశిస్తే మరణం నుంచి తప్పించబడతారయ్యా, లేకపోతే ఈ భూమి మీద నుంచి తుడిచివేయబడతారు అని నోవాహు చెబుతా ఉంటంటే, నోవాహు చెబుతున్న మాటలకి ఏ పోరా పిచ్చోడా, నువ్వు ఉన్నట్టు మేము ఉండగలమా, పరలోక రాజ్యం వచ్చినప్పుడు చూసుకుందాంలే. ఇలాంటి నేటి కాలంలో జనాలు చెప్పే సాకులు ఆ కాలంలో కూడా చెబుతూ వచ్చారు. అయితే ప్రియులారా, దేవుడు మాట తప్పనివాడు, దేవుడు మాట తప్పనివాడు. ఖచ్చితంగా రప్పిస్తా అన్నాడు, రప్పించాడు. వర్షం పడతా ఉంటుంటే దేవుని వాక్యంలో చూసినట్లయితే నోవాహు నోవాహు కుటుంబము, నోవాహు ఆ ఓడలోనికి తీసుకున్నటువంటి ఆ పక్షులైతేమి, ప్రాకు పురుగులైతేమి, జంతువులైతేమి, అవి తప్ప ఓడ విడిచి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి, ప్రతి జంతువు, ప్రతి ప్రాణి మృతులైనట్లుగా దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ వర్షం రావడం గల కారణము పాప ప్రక్షాళన చేయు నిమిత్తమై. జ్ఞాపకం చేసుకోనండి. అయితే మరి ఈ శ్రమ దినాలలో ఉంటున్నటువంటి, ఈ శ్రమ దినాలను పాటిస్తున్నటువంటి, ఈ శ్రమ దినాలలో భయభక్తులు కలిగి ప్రార్థనలు కూర్చుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏందయ్యా అంటే, నోవాహు ఓడలో ఉన్నప్పుడు వర్షం పడ్డప్పుడు అది మొత్తము కూడా ఆ ప్రళయము ద్వారా ఆ జీవులన్నీ చచ్చిపోయింది. దేవుడు తుడిచిపెట్టిన తర్వాత మరలా క్రొత్తదిగా అక్కడ కనబడతా ఉంది. గుర్తుంచుకోండి. మరి ఈ నలభై దినాలలో ప్రభు యొక్క ప్రార్థనలో ప్రభు యొక్క మాటలు వినటానికి ఆసక్తి కలిగి ప్రభు యొద్దకు వచ్చినటువంటి నీవు నేర్చుకోవలసినది ఏంటయ్యా అంటే, ఆ వర్షం అనే సాదృశ్యం. కాసేపు అయ్యగారు ఏదో చెబితే వాక్యం కాసేపు విన్నాం, ఇంకెళ్ళిపోయినాములే, అయిపోయిందిలే, వీటి వల్ల ప్రయోజనం లేదో ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ నలభై రోజులే కాదు, జీవితాంతం ప్రభుకి మనం నమ్మకంగా ఉండాలా. ఈ నలభై రోజులే కాదు, భక్తి మన కడ కడ వరకు, మన జీవితము చివరి వరకు ప్రభువుకి మనం ఇష్టలుగా బ్రతకాలి. జ్ఞాపకం చేసుకోనండి. యేసుక్రీస్తు ప్రభు నా కోసం శ్రమపడ్డాడు, యేసు ప్రభు నా కొరకు దూషించబడ్డాడు, యేసు ప్రభు నా కొరకు ఎంతో వేదన చెందాడు. యేసు ప్రభు కాళ్ళకు చెప్పులు లేవు కాబట్టి నాకు కాళ్ళకు చెప్పులు లేవు. ఏదో మాదిరి తీసుకోవటం కాదు, కానీ యేసు ప్రభు చచ్చిపోయింది, యేసు ప్రభు మృతి చెందింది, యేసు ప్రభు తన యొక్క ప్రాణాన్ని పెట్టింది కేవలం మన యొక్క పాపములను కడుగు నిమిత్తమై, మన అపరాధములను తుడిచివేయ నిమిత్తమై. ఈ విషయాన్ని మనం తెలుసుకునే వారిగా ఉండాలా ఈ శ్రమ దినాలలో. జ్ఞాపకం చేసుకునండి. ఆయన వాక్యం పవిత్రమైనది, ఆయన వాక్యం యథార్థమైనది. ఆయన వాక్యము మన యొద్దకు వస్తూ ఉన్నప్పుడు మన హృదయములో ఏదైతే పేరకపోయిందో, ఏదైతే వద్దు అన్న కొద్దీ జరిగిస్తూ ఉన్నామో, ఏదైతే మన హృదయములో మన యొక్క జీవితంలో దేవునికి ఆయాసకరమైనవి ఉండిపోయినవో వాటిని దేవుని వాక్యము ద్వారా ఆ చెత్తనంతా బయటికి నెట్టేయాలి. ఆనాడు నోవాహు కాలంలో దేవుడు స్వయంగా రప్పించిన వర్షం దేనికయ్యా అంటే చెడుని కొట్టివేయడానికి, చెడుని ప్రక్షాళన చేయడానికి. అందుకనే నీతిపరుడైనటువంటి ఆ కాలంలో దేవుని దయ పొందుకున్నటువంటి నోవాహు కుటుంబం ఒకటే మాత్రమే రక్షింపబడుతూ వచ్చింది. ఎందుకు రక్షింపబడుతూ వచ్చిందో తెలుసా? చెడు లోకంలో ఉన్నా, చెడు వ్యక్తుల మధ్య ఉన్నా వీరిలో చెడు లేదు. కారణం, వీరిలో ఉన్నది దేవుని వాక్యము. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే, దేవుని వాక్యం మన ఇంటిలో ఉంటే, దేవుని వాక్యం మన కుటుంబంలో ఉంటే పాపానికి చోటు ఉండదు, దేవునికి విరుద్ధమైనటువంటి క్రియలకు చోటు ఉండదు, దేవుని ఆయాసపరిచే వారిగా ఉండము, దేవునికి వేదన కలగజేసే వారిగా ఉండము. ఈ యొక్క లైవ్ చూస్తూ ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుల, ప్రభువు యొక్క ఆలయానికి వచ్చి ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీలో నాలో పక్క మనుషులు కనపడకపోవచ్చు, కానీ ప్రభువు దృష్టికి మనలో దేవునికి విరుద్ధమున్న ఉన్నటువంటి చెడు అంతా కూడా కనపడతా ఉంది. ఆ చెడుని దేవుని యొక్క వాక్యము ద్వారా మనము దూరం చేసుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యము ద్వారా మనం కడుక్కున్నట్లయితే, ప్రభు యొక్క రక్తము ద్వారా మన పాపములను మనము మనం ఒప్పుకొని కడిగివేయబడినట్లయితే, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ మంచి నూతనమైనటువంటి ఆ మనసు మనం కలిగినట్లయితే నూతన జీవితం మనం పొందుకునే వారిగా ఉండాలి. ఈ శ్రమ దినాల ద్వారా పాపాన్ని పోగొట్టుకొని పవిత్రులైపోయి, ఆనాడు ఏ విధంగా అయితే ఆ వర్షం కుమ్మరించబడ్డప్పుడు చెడుని పాత జీవితం కొట్టివేయబడదు, ఎప్పుడైతే నోవాహు నోవాహు కుటుంబం బయటకు వచ్చినప్పుడు నూతనంగా కనబడుతూ ఉందో, ఆ విధముగా ఈ శ్రమ దినాల పిదప మన జీవితం నూతనంగా మార్చబడాలా, మన బ్రతుకులు మార్చబడాలా. అరే, ఆ నలభై రోజులు వాళ్ళు ప్రార్థన పోయి కూర్చున్నారు, ఆ నలభై రోజులు వాళ్ళు దేవుని ఆరాధించారు, ఆ నలభై రోజులు అయిపోయినాయి కదా, మళ్ళీ ఎప్పట్లానే బ్రతుకుతున్నారా అనే మాట రాకూడదు. ఆ మాట వస్తుందంటే మనం వేషధారులమే. ఆ మాట వస్తుందంటే నిన్ను బట్టేగా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుందని దేవుని వాక్యం చెప్తా ఉంది. అది నీవు నేను చేసినట్లయితే దేవుని ఉగ్రతకు గురైపోతాం. ఈ విషయాన్ని మనం గమనించాలి. వాళ్ళెవరో పాటిస్తున్నారు, మనం ఎవరో పాటిస్తున్నామని కాదు, దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రకారం మనం జీవించే వారిగా ఉండాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉండగా, నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు శ్రమల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే, మన పాపాలు దేవుని సహాయము ద్వారా కొట్టివేయబడాలి. ఎందుకు కొట్టివేయబడాలి అంటే పరలోక రాజ్యానికి చేర్చబడటానికి. కనుక ఈ విషయాన్ని మనం గమనిద్దాం. నోవాహు వలె దేవుని దృష్టికి మనము కృపనొందిన వారమై మనం రక్షింపబడి పరలోక రాజ్యంలో ప్రవేశించేవారిగా ఉందాం. ఆనాడు నోవాహు ఆ లోకము నుండి వేరు చేయబడ్డాడు కాబట్టి ఓడలోకి స్థానం దొరికింది. నేటి కాలంలో కూడా క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము ఈ లోకంలో ఉన్నప్పుడు మనము కూడా వేరుగా బ్రతికినట్లయితే, దేవుని వాక్యానుసారంగా బ్రతికినట్లయితే, దేవునికి ఇష్టలుగా బ్రతికినట్లయితే పరలోకం అనే ఓడ, రక్షణ అనే ఓడ ద్వారా పరలోక రాజ్యానికి చేరగలము. కనుక ఆ విధముగా మనమందరం ముందులకు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరం కళ్ళు మూసుకుందాం.
మహిమ కలిగిన దేవా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు దేవా, మీకు వందనాలు. సర్వంతర్యామి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్నటువంటి మా దేవా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ శ్రమ దినాలు మొదలుకొని మొదటి శుక్రవారమైనటువంటి శుక్రవారమున పాటల ద్వారా మహిమ పొందిన దేవా, ప్రారంభ ప్రార్థన ద్వారా సహాయం చేస్తూ వచ్చిన దేవా, మీకు వందనాలు. మీ ఆలయానికి వచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలు. అయా నా తండ్రి, అదే విధముగా యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ ద్వారా అయా మీ యొక్క వాక్యాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి మీ బిడ్డలను బట్టి మీకు వందనాలు తెలియజేస్తుంటూ ఉన్నాను. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు నాయనా. నోవాహు కాలంలో ప్రభువా పాపం విస్తరించి ఉంటుండగా, చెడు విస్తరించి ఉంటూ ఉండగా, మీరు నా తండ్రి హృదయాన నొచ్చుకొని నోవాహు నోవాహు కుటుంబం మీకు లోబడి ఉంటూ ఉండగా, మిమ్మల్ని గౌరవించి ఉంటుండగా, మీ మాట ప్రకారం సమస్తము చేయుచూ ఉండగా, లోకము నుంచి వేరుగా జీవిస్తూ ఉంటూ ఉండగా వారిని మీరు రక్షించినందుకై వందనాలు. పాపాన్ని తుడిచివేసినందుకై స్తోత్రాలు. అదేవిధంగా ఈ శ్రమ దినాలలో ప్రభువా, ఈ లెంట్ డేసెస్లో ప్రభువా నా తండ్రి, మా యొక్క ప్రతి విధమైనటువంటి అపరాధాన్ని మీకు విరుద్ధమైనటువంటి అయా మా కుటుంబ సభ్యులకు తెలియకుండా మా హృదయాలలో మా గృహాలలో ఉన్నటువంటి మీకు ఆయాసకరమైనటువంటి ప్రభు పాప బంధకాల నుండి అయా మీ వాక్యము ద్వారా కడిగి వేయబడి మీకు ఇష్టలుగా మేము బ్రతుకులాగున మీ కృప దయచేయండి. ఎంతమంది ఆ విధంగా ఉండుటకు నా తండ్రి అయా మీ ముందుకు వస్తూ ఉన్నారో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వాక్యం అనే ఉదక స్నానము ద్వారా వారి జీవితాలను కడుక్కొని వారి పరిస్థితులు మార్చబడి ఓ ప్రభువా మీకు ఇష్టలుగా బ్రతికి నా తండ్రి మీరు ఈ లోకానికి వచ్చి మరణించినది మా కొరకే అని తెలుసుకొని ఆచార క్రైస్తవులుగా కాక వాక్యాన్ని ఆచరించే నీ ప్రియ బిడ్డలుగా ఉండి నీకు దగ్గరస్తులుగా నీకు సమీపంగా ఉండి నీ రాజ్య వారసులకు సహాయం దయచేయమని మా ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాను తండ్రి, ఆమేన్.